మా పన్నీర్ చేయడం స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇదిగో నేను ఇప్పుడు రెండు లీటర్ల పాలు తీసుకున్నాను.
ఓకే.
ఇక్కడ పొయ్యి మీద పెట్టి కాసుకుంటున్నాను. ఇప్పుడు పాలు పన్నీర్ చేయాలంటే మనం నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ వేయాలి కదా.
అవును.
ఇదిగో నేను వెనిగర్ వేసుకుంటున్నా. ఇది దీంతో నాలుగు స్పూన్లు వేసాను.
సరే. హ్మ్.
ఏ ఇలాగా దాంట్లో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి మనం.
హ్మ్. ఓకే. రెండు మిక్స్ చేసుకొని ఏసుకోవాలా?
కొంచెం రెండు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదిగో ఇలా మిక్స్ చేసుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇక్కడ పాలు వేడెక్కిపోయినాయి.
ఓకే.
ఏ ఇప్పుడు మనకి పాలు ఇలా కాగిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసేసుకోవాలి.
హ్మ్. ఓకే.
స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇలా వెనిగర్ వేసుకోవాలి, సరేనా?
హ్మ్.
మనం స్టవ్ ఉండగా అలా వేసేసుకుంటూ చేస్తే గట్టి పడిపోతుంది అనమాట, స్మూత్గా ఉండదు, సాఫ్ట్నెస్ రాదు, సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఇలా తిప్పుకుంటూ
సరే. అగో! ఆల్రెడీ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిపోయింది అమ్మా. మొత్తం అలా వేసుకున్నానే.
హ్మ్.
ఇదిగో ఇదిగో మాధు చూసావా?
హ్మ్.
ఇలా వేసుకొని ఇలా తిప్పేసుకుంటే ఇదిగో ఇలా అయిపోతుంది మనకి.
హ్మ్.
మాధు ఇప్పుడు దీన్ని మనం ఒక వడకట్టేసుకుందాం ఒక క్లాత్లో వేసుకుని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూడు, నేను ఇలా జల్లెడ పెట్టుకుని ఇగో ఇది క్లాత్ వేసుకున్నాను.
ఆ! స్టెయినర్ పెట్టుకొని ఓకే.
అప్పుడు మనకి కిందకంటే పడిపోదు కదా క్లాత్, అలా వేసుకుంటే.
గట్టిగా గట్టిగా పట్టుకోమా. హ్మ్.
మధు ఇప్పుడు కొంచెం ఇదిగో వాటర్ వేసుకుని ఇలాగా మనకి ఇగో కింద వాటర్ ఎక్కువైపోయింది.
అది. ఇలాంటప్పుడు ఆ స్టెయినర్ బాగా ఉపయోగపడుతది.
అవును,
అది ఒంపేసుకోమ్మా.
ఇంకోటి పెట్టుకుందాం.
ఇంకోటి పెట్టావా? సరే.
ఇలా ఇప్పుడు మనం ఇగో ఈ పన్నీర్ని ఇంకొంచెం వాటర్ వేసి వెనిగర్ వేసాం కదా, నిమ్మకాయ వేసిన వెనిగర్ వేసింది ఇలాగా కడిగేసుకుంటే వాటర్ తోటి
అవును. ఆ! పుల్లదనం అన్నది ఉండకుండా బావుంటది.
పోతుంది.
ఇలా వాష్ చేసేసుకుంటే. హ్మ్. హ్మ్.
మధు ఇప్పుడు మనం వాటర్ని ఇలాగా కిందకి ఇలా వంచేసాం కదా, ఇలా అద్దితే కిందకి దిగితే ఇంకా పోతుంది.
అవును.
ఇదిగో ఇప్పుడు మనం స్క్వేర్ టైప్లో చేసుకోవాలనుకో, ఆ టైప్లో పలకగా వచ్చేలాగా చూసుకోవాలి మడత.
హ్మ్. సరే.
ఏ మధు, ఇగో దీని మీద బరువు పెట్టేసుకోవాలి మనం ఇప్పుడు.
హ్మ్. సరే.
ఇదిగో మధు, ఏ ఇలా పలగ్గా ఇగో ఇలా చేసుకుని ఇలా సమానంగా ఉన్న దాని మీద పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టేసి దాని మీద, అంటే ఉన్న వాటర్ కూడా వచ్చేస్తుంది కదా మనకి, కొంచెం బరువు ఏదైనా పెట్టేసుకుంటే దాని మీద ఇలాగా ఏ దిగిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. హ్మ్. <chuckles> అగో వాటర్ కిందకి జారుతూ వస్తుంది.
జాగ్రత్త వచ్చేస్తుంది. మధు ఇదిగోమ్మ, ఇప్పుడు మనకి పన్నీర్ రెడీ అయిపోయింది.
హ్మ్.
దా చూపిస్తా.
సూపర్.
ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.
హ్మ్.
అప్పుడు మనకి కట్ చేయడానికి అది బాగుంటుంది, సరేనా?
సరే. హ్మ్.
ఇప్పుడు మనం పన్నీర్ రెడీ చేసుకున్నాం కదా ఇలాగా, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పీసెస్ కింద కట్ చేద్దాం. ఏ
ఓకే.
Okay, Super.
super.
Cut చేసేద్దామే.
హ్మ్.
మధు బాగా వచ్చింది కదా.
హ్మ్. సూపర్.
మనం షాపుల్లో కొనుక్కునే కన్నా ఇలా పాలు ప్యాకెట్లు కొనుక్కుని చేసేసుకుంటే బాగుంటుంది. ఓకే, మొదటికి రెండు రెండు పీసులు కాకుండా ఎక్కువ వచ్చేటట్టు ఉన్నాయండి మధు.
<chuckles> త్రీ త్రీ పీసెస్ వచ్చాయిరా.
త్రీ త్రీ పీసెస్. ఏ ఓకే, ఇలా ఉంచేస్తాను ఇంకమ్మా.
మొత్తం సిక్స్. హ్మ్. సరే.
ఏ చూడు మనకి ఎలా వచ్చినాయా
చాలా పర్ఫెక్ట్‌గా వచ్చాయి.
కదా
హ్మ్.
మధు.
హ్మ్.
ఇగోమ్మ మనం రెడీ చేసిన పన్నీరు
ఓకే. ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చాయి చూడు. సూపర్ ఉంది.
కదా, చాలా బాగా వచ్చినాయి.
ఎంత సూపర్ వచ్చింది.
ఇప్పుడు మనం దీంతో పన్నీర్ కర్రీ చేయాలి, పన్నీర్ పలావ్ చేయాలి. ఏ
హ్మ్.
ఓకే.
సూపర్.